Bāpaṭla జిల్లా చెరుకుపల్లి మండలం గుడ్ మార్నింగ్ గుళ్ళపల్లి కార్యక్రమంలో భాగంగా చెరుకుపల్లి మండలం గుళ్ళపల్లి గ్రామంలో నేటికి మూడో రోజు తొమ్మిది పదో వార్డులో తెలుగుదేశం తమ్ములు పర్యటించారు. గ్రామంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. వారికి సరైన సూచనలు ఇస్తూ మేమున్నామంటూ భరోసా ఇచ్చారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే అనగాని సత్యప్రసాద్ ఆదేశాల మేరకు గ్రామంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి భరోసా ఇస్తామని తెలియజేశారు. తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగు యువత అధ్యక్షులు ఉపాల సాంబశివరావు, చక్రవర్తి, మున్నా మాధవ, మన ప్రియతమ శాసనసభ్యులు అనగాని సత్యప్రసాద్ గారిని మూడోసారి మళ్లీ అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ ప్రచారం చేస్తున్న తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. కార్యక్రమంలో జిల్లా తెలుగు యువత అధ్యక్షులు ఉప్పాల సాంబశివరావు, చక్రవర్తి, మున్నా మాధవ, సుబాని, బాజీ, జనసేన శ్రీను, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ గుళ్ళపల్లి కార్యక్రమంలో భాగంగా ఈరోజు నాలుగో రోజు గుళ్ళపల్లి గౌడ బజార్లో మేము ప్రచారం చేయడం జరిగింది. ఇందులో మన తెలుగుదేశం పార్టీ తరఫున, అనగాని గారి తరఫున పథకాలని అందరి ఇంటింటికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వివరిస్తూ వెళ్తాం జరుగుతుంది. కాకపోతే పథకాలు అనేది అందరూ ఇస్తున్నారు, ఏ గవర్నమెంట్ వచ్చినా ఇస్తుంది కాబట్టి మీరు ఒకసారి కంపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు మేనిఫెస్టోలు చూసినట్లయితే మీరు వైసీపీ కానీ టీడీపీ మేనిఫెస్టోల్లో ఒక వైసీపీ మేనిఫెస్టోలో పథకాలు మాత్రమే ఉన్నాయి, మిగతా ఏదీ లేదు. అదే టీడీపీ మేనిఫెస్టోలో పథకాలతో పాటు ఇంకా అభివృద్ధికి సంబంధించిన చాలా విషయాలు పెట్టారు. పోలవరం అయితేనేంటి, రాజధాని అయితేనేంటి, ఉద్యోగులకు సంబంధించి అయితే ఏంటి, నిరుద్యోగులకు సంబంధించి అయితే ఏంటి, డిఎస్సి అయితే ఏంటి, ఇలా సమ్మిళిత అభివృద్ధి. అభివృద్ధి అంటే ఒక పథకాలు కాదు, పథకాలు అనేది మనం కొంతమందికి మేలు చేకూరుస్తున్నాము. అభివృద్ధి అంటే అందరికీ మేలు చేకూర్చడమే అభివృద్ధి. అభివృద్ధిలో పథకాలు కూడా భాగం, అంతేగాని పథకాలు వేరు అభివృద్ధి వేరు కాదు. పథకాలు అనేది కొంతమందికి ఉపయోగపడితే మరి యువతకేంటి, నిరుద్యోగులకేంటి, అలాగే మహిళలకేంటి, మరి రాజధాని లేకపోతే మనకున్న రాష్ట్ర భవిష్యత్తు ఏంటి, మరి మన యువతకి ఉద్యోగాలు. ఒక ఇంకొక ఇరవై సంవత్సరాలు మనం ఆల్రెడీ వెనకబడ్డాం మన రాజధాని లేకపోవడం వల్ల, లేదంటే ఇంకా ముందుకుండేవాళ్ళం. అందుకని ఆలోచించుకుని మీరందరూ కూడా మంచి నాయకుడిని ఎన్నుకుంటారని కోరుకుంటూ జై అనగాని, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
జై జనసేన, జై బీజేపీ. అలాగే
Thank you.
అలాగే పోయిన పోయిన ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేసిన రోడ్లు.
రాజ్యం పరిపాలించిన జగన్మోహన్.